Hi friends, June 21 international యోగా డే కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఈ వీడియోని వ్లాగ్ రూపంలో ఇచ్చేస్తున్నాను. ఇక నుంచి మన ఛానల్లో వచ్చేసి డైలీ వ్లాగ్స్ నేనేం చేస్తూ ఉంటాను అనేవి ఒక్కొక్కటిగా ఒక్కొక్క వీడియోలో చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా ఛానల్ని కూడా ఆదరించండి. మరి ఇప్పుడైతే పొద్దున్న లేవగానే ఇల్లు అంతా ఊడ్చేసుకొని, బయట కూడా ఊడ్చేసుకొని, నీళ్లు చల్లేసుకొని ముగ్గు అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత ఇలా యోగాసనాలు అయితే వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇక్కడ మా దగ్గర అయితే ఎర్లీ మార్నింగే ఊకి చల్లుతూ ఉంటారు. సో మనం లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ముందే వాటన్నింటినీ కంప్లీట్ చేసుకొని, ఇంట్లో అయితే ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్, ఇంట్లో అనేవాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి ముందైతే బయట ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకొని నేనైతే ఇలా యోగాసనాలు వేస్తుంటాను. ముందైతే చిన్న చిన్న వార్మప్స్ అయితే చేస్తూ ఉంటాను. ఇలా రెగ్యులర్గా చేయడం అయితే ఈ మధ్య ఒక 2-3 మంత్స్ నుంచి అయితే రెగ్యులర్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతకుముందు అయితే నాకు నచ్చినప్పుడు, నాకు ఓపిక ఉన్నప్పుడు అలా చేసేది, అప్పుడప్పుడు చేస్తూ ఉండేది, కానీ అంత పర్ఫెక్ట్గా చేస్తూ ఉండకపోయేది. బట్ చేస్తూ ఉండేది. ఒక 3-4 ఇయర్స్ నుంచి రెగ్యులర్గానైతే చేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో ఆపేసేది. అలా కాకుండా ఈ ఒక 2-3 మంత్స్ నుంచి అయితే రెగ్యులర్గా చేస్తున్నాను. ఇలా కాళ్ళకి, చేతులకి, నడుము దగ్గర, థైస్ దగ్గర, మెడ దగ్గర, తలకి ఇలా అన్నింటికి సంబంధించిన ఎక్సర్సైజ్లు అయితే రెగ్యులర్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఎక్సర్సైజ్లు అన్నీ కూడా నేను కొన్ని మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను. ఒక మూమెంట్ అయితే మా అన్నయ్య దగ్గర నేర్చుకున్నాను. మిగిలినవన్నీ కూడా యూట్యూబ్ వీడియోలు చూసి, మంతెన సత్యనారాయణ యోగా వీడియోలు చూసి, సాహితీ యోగా ట్రైనర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆమెవి కూడా కొన్ని చూసి, మిగిలినవన్నీ కూడా ఫేస్బుక్ వీడియోలు, ఇన్స్టాగ్రామ్ వీడియోలు ఇలా చూసి నేర్చుకున్నాను. చాలా పర్ఫెక్ట్గానే చేస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా డైలీ ఒక 1 అవర్ అయితే ఇలా చేసుకోండి. బాడీ అయితే బాగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. నేనైతే అంతా పర్ఫెక్ట్గా చేస్తానని ఏమీ చెప్పను, కానీ నాకు వచ్చినవి అయితే కొన్ని అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. వీటి వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి అంటుంటారు కదా, అందుకోసం అయితే నేను చేస్తూ ఉంటాను. మనకి బాడీ ఏజ్ పెరుగుతూ ఉంటే అంత ఫ్లెక్సిబిలిటీ రాదు కదా ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఎప్పుడు అలవాటు లేని వాళ్ళకి స్టార్టింగ్లో చేసినప్పుడు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే బాడీ కూడా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఒకరోజు బాడీ పెయిన్ఫుల్గా ఉందని చెప్పి నెక్స్ట్ డే చేయకుండా అలాగే ఉండామనుకో మళ్ళీ మళ్ళీ పెయిన్స్ ఎక్కువ అవుతుంటాయి. అలా కాకుండా పెయిన్స్ ఉన్నప్పటికీ వీలైనంత వరకు చేసినట్లయితే పెయిన్స్ అన్నీ పోతాయి. అలా మనం రెగ్యులర్గా చేస్తున్నట్లయితే మనకి ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది. స్టార్టింగ్లో చేసినప్పుడు మనకి బాడీలో ఎలాంటి తేడాలు అనేటివి కనిపించవు, ఎక్కువగా పెయిన్ఫుల్గా ఉన్నట్టు మాత్రమే కనిపిస్తుంది. ఆ తర్వాత అలవాటు అయిపోతుంది కాబట్టి మనం చేస్తూ ఉంటే ఇంకా ఇంకా చేయాలి అనిపిస్తుంది. బాడీ మొత్తం ఫ్లెక్సిబిలిటీ వస్తుంది కదా, ఎలా వంచితే అలా అయితే వంగిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క ఆసనం వేసినప్పుడు స్టార్టింగ్లో వేసినప్పుడు అయితే మనకు కాస్త అలసటగా అనిపిస్తుంది, అలాగే పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. కాబట్టి నెక్స్ట్ డే కూడా ఖచ్చితంగా అవే ఆసనాలు వేసినట్లయితే మనకి పెయిన్ రిలీఫ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వేసినందుకు పెయిన్ వస్తుంది కదా అనిపించి అలాగే వదిలేసామంటే మళ్ళీ నెక్స్ట్ డే వేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపించాం కదా. కాకపోతే మనకు వీలైనంత వరకు అయితే వేయడానికి ట్రై చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నాకు వచ్చినవి, నాకు గుర్తున్నవి, నాకు ఆ టైంలో ఏవి గుర్తుంటే అవే చేస్తుంటాను ఫ్రెండ్స్. రెగ్యులర్గా ఇవే చేస్తూ ఉండాలని ఏమీ ఉండదు. ఒక 1 అవర్ అయితే యోగా కోసం, ఎక్సర్సైజ్ కోసం సెట్ చేసుకుంటూ ఉంటాను. ఇలా 1 అవర్లో నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఆసనం కూడా ఒక 20 to 30 times వచ్చేలాగా చూసుకుంటూ ఉంటాను. మరి అంతకంటే ఎక్కువ వేసినా కూడా 1 అవర్లో అంతకంటే ఎక్కువ వేయలేము కదా ఫ్రెండ్స్, మళ్ళీ తొందరగా అలసిపోతూ ఉంటాము. ఇలా యోగాసనాలన్నీ వేసిన తర్వాత స్టార్టింగ్లో మనకి ఎలాంటి వేరియేషన్ అయితే తెలియదని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇలా ఒక 1 వీక్ 10 డేస్ వేసామంటే ఆ తర్వాత మనకి మెల్లిమెల్లిగా మన బాడీ నుంచి స్వెట్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు అలవాటు లేని వాళ్ళు చేసినట్లయితే అంతగా స్టార్టింగ్లోనే అంత స్వెట్ అయితే రాదు ఫ్రెండ్స్. ఇది నేను చాలా దగ్గరగా అబ్జర్వ్ చేశాను కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్లో అయితే స్వెట్ రాదు. మన బాడీ ఎప్పుడైతే ఫ్లెక్సిబిలిటీ అవుతుందో అప్పుడు తక్కువ ఆసనాలు వేసినా తక్కువ టైం చేసినా కూడా స్వెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్కిన్ కూడా యాక్టివేటెడ్ స్టేజ్లోకి వస్తుంది అనుకుంటాను కాబట్టి స్వెట్ అయితే ఈజీగానే వచ్చేస్తుంది. స్వెట్ వచ్చినప్పుడు మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమైనా ఉంటే కరిగిపోతున్నట్టుగా మనం ఫీల్ అవ్వచ్చు. అప్పుడు మనం వెయిట్ లాస్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. స్టార్టింగ్లో అయితే ఎలాంటి మార్పు తెలియదు. ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత అయితే ఖచ్చితంగా మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడాన్ని గుర్తించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చేతులకి కాళ్ళకి అన్నింటికి అయ్యే యోగాసనాలు అయితే చేస్తూ ఉంటాను. కాస్త హార్డ్గా ఉన్నవి కూడా ట్రై చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకు వీలైనంత వరకు, నాకు వచ్చినంత వరకు అయితే పర్ఫెక్ట్గానే చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇలా చేసి చేసి అలసిపోతూ ఉంటాము. ఇది లేడీస్ అయినా చేసుకోవచ్చు, జెంట్స్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇవి యూట్యూబ్లో మాత్రమే చూసి చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎలాంటి యోగా ట్రైనర్ దగ్గర ఉండి చేసుకోలేదు. ఇలా సూర్య నమస్కారాలు కూడా చేస్తూ ఉంటాను. ఈ సూర్య నమస్కారాలు చేయడం అయితే ఈ మధ్యనే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. చేసినా కూడా పర్ఫెక్ట్గానే వస్తాయి. సూర్య నమస్కారాలు చేసినట్లయితే మన బాడీ అన్ని విధాలుగా ఒకేసారి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అవి చేసినట్లయితే మిగతావి చేయాల్సిన అవసరం కూడా ఉండదు, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం యోగాసనాలు వేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఆ తర్వాత అయితే ఎనర్జీ డ్రింక్ని తీసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా ఎనర్జీ డ్రింక్ని రెడీ చేసుకుంటూ ఉంటాను. రెగ్యులర్గా ఒకే రకమైన ఎనర్జీ డ్రింక్ కాకుండా నాకు నచ్చినవి ఇంట్లో ఉన్న వాటితోనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలా ఒక శంకు పుష్పాలు, మింట్ లీవ్స్ తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకొని నీళ్ళల్లో వేసి మరిగించి డ్రింక్గా తీసుకున్నామంటే మన బాడీ డీటాక్సిఫై అవుతుంది ఫ్రెండ్స్. మింట్ వల్ల మనకి ఫోలిక్ యాసిడ్ వస్తుంది కదా, దానికోసం అయితే నేను ఈ మధ్య మింట్ లీవ్స్ వేసుకొని డ్రింక్ని అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. కేవలం ఈ ఒక మింట్ లీవ్స్తో తీసుకున్నట్లయితే మనకి అంతగా తాగాలి అనిపించదు కదా. ఇలా న్యాచురల్గా ఉన్న వాటిని మనం ఎక్కువగా మినరల్స్ రూపంలో పొందాలి అంటే కొంచెం టేస్ట్ని అయితే ఎన్హాన్స్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇలా ఒక శంకు పుష్పాలని మింట్ లీవ్స్ని వేసుకొని వాటర్ సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మనకి ఎంత తాగలమో అనుకుంటే దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరి ఎక్కువ చేసుకొని బోర్గా ఫీల్ అయ్యి వికారం వచ్చేలాగా కాకుండా మనం రెగ్యులర్గా కొంత కొంత డ్రింక్ని అయితే ఎక్కువగా పెంచుకోవాలి. ఒకేసారి ఎక్కువ తాగలేం కాబట్టి రోజు తాగుతూ ఉంటే ఇంట్రెస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్ ఎవరికైనా. అందుకోసం అయితే డే బై డే ఇంక్రీజ్ అయ్యేలాగా చూసుకోవాలి ఎనర్జీ డ్రింక్ని. ఇలా వాటర్లో వేసి మరిగించిన తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజల్ని, అలాగే ఒక 10 డ్రాప్స్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఇలా డ్రింక్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా మింట్ లీవ్స్ మాత్రమే తీసుకున్నట్లయితే ఏదో ఒకలా టేస్ట్ అయితే అనిపిస్తుంది. అలాంటి టేస్ట్ మనం తాగలేం కదా ఫ్రెండ్స్. ఇలా మనం మార్నింగే నిమ్మరసాన్ని కూడా తీసుకున్నట్లుగా ఉంటుంది. రెగ్యులర్గా ఒకే రకమైన జ్యూస్ కాకుండా డే బై డే వేరు వేరు రకాల జ్యూస్లను అయితే రెడీ చేసుకోవచ్చు న్యాచురల్గా. ఇది మనకి ఎంతో కొంత హెల్త్ బెనిఫిట్స్ని అయితే ఇస్తుందని చెప్పి నేనైతే ఓన్గానే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరి వీడియోలు చూడలేదు, ఎవరు కూడా నాకు చెప్పలేదు. సబ్జా గింజలు శరీరాన్ని చల్లబరుస్తాయి, అలాగే నిమ్మరసం వల్ల మన బాడీ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఈ విధంగా రెడీ చేసి తీసుకుంటున్నాను. ఇలా అన్నీ మనకి నచ్చినవి ఇంట్లో ఉన్నవి న్యాచురల్గా లభించే వాటితోనైతే ఎనర్జీ డ్రింక్ని రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.